మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Tollywood young hero Siddhu Jonnalagadda గురించి మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం సిద్ధు వరుసగా సినిమాలలో నటిస్తూ ఫుల్ బిజీ బిజీగా గడుపుతున్నారు. ఇది ఇలా ఉంటే సిద్ధు జొన్నలగడ్డ హీరోగా నటించిన తాజా చిత్రం Tillu Square. గతంలో విడుదల అయిన డీజే టిల్లు సినిమాకు ఈ సినిమా సీక్వెల్ గా రూపొందిన విషయానికి తెలిసిందే. డీజే టిల్లు సినిమాలో నేహా శెట్టి హీరోయిన్ గా నటించిన ఇందులో అనుపమ పరమేశ్వరన్ హీరోయిన్ గా నటించింది. ఇది ఇలా ఉంటే Tillu Square సినిమా నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయానికి తెలిసిందే. డీజే టిల్లుతో యూత్ లో విపరీతమైన క్రేజ్ సంపాదించుకున్న సిద్ధు నుంచి వచ్చిన Tillu Square పై ట్రేడ్ లోను ప్రేక్షకుల్లోను మంచి అంచనాలు ఉన్నాయి. అంచనాలకు తగ్గట్టుగానే తాజాగా విడుదలైన ఈ సినిమా సూపర్ హిట్ గా నిలిచింది. అలాగే ఈ movie కి థియేట్రికల్ బిజినెస్ కూడా బాగా జరిగింది. సితార ఎంటర్టైన్మెంట్ వాళ్లు టిల్లుతో మరోసారి సూపర్ హిట్ కొట్టడం గ్యారంటీ అనేలా ఉంది. ఏరియాల వారీగా Tillu Square pre release business details ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నైజాం ఎనిమిది కోట్లు, సిడెడ్ మూడు కోట్లు, ఆంధ్రాలో పదకొండు కోట్లు రాగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కలిపి ఇరవై రెండు కోట్లు. ఇక మొత్తంగా చూసుకుంటే ఇరవై ఏడు కోట్లు బ్రేక్ ఈవెన్ గా చెప్పవచ్చు. ఇకపోతే ప్రస్తుతం ఈ సినిమాకు వస్తున్న రెస్పాన్స్ ని బట్టి చూస్తే కెరియర్ లో మరో సూపర్ హిట్ సినిమా పడినట్టే అని తెలుస్తోంది. ఈ సినిమా బాగుంది అంటూ కామెంట్ చేస్తుండగా మరి కొందరు పర్వాలేదు అంటూ కామెంట్ చేస్తున్నారు. ఇంకొందరు అనుపమను ఈ సినిమాలో అలా చూసి తట్టుకోలేకపోతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.